ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుంచి వృశ్చిక రాశి వారి జీవితంలో ఊహించని అదృష్టం వరించబోతుంది. పది శుభవార్తలు వింటారు. ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. వీరిది మామూలు అదృష్టం కాదు. అయితే రేపటి నుంచి వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? వీరి జీవితంలో ఏ సమస్య నుంచి బయటపడతారు? ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశివారు ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ శ్రమ అధికంగా ఉంటుంది. ఈ సమయంలో శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. వ్యాపారం చేసేవారు ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. డిజిటల్ మార్కెటింగ్ చేసేవారు విశేషమైన లాభాలను పొందుతారని చెప్పొచ్చు. వీరి ఆలోచన విధానాన్ని బట్టి వీరు ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వీరు వ్యాపారం విషయంలో ఏదైనా అవసరమైనప్పుడు దూర ప్రయాణాలు చేయటం వలన మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులు ఉద్యోగ సంస్థల్లో ప్రత్యేక గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఈ సమయంలో వీరికి ప్రోత్సాహ రూపంలో శుభవార్తలు అందుతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు అయితే పై అధికారుల నుంచి ప్రశంసల రూపంలో కానీ, ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ రూపంలో కానీ ప్రోత్సాహం అందుతుంది. శనిగ్రహం యొక్క అనుకూలత వలన ఈ రాశివారు ఈ సమయంలో పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. కోరుకున్న ఉద్యోగాన్ని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ప్రారంభించిన ప్రాజెక్టుల వలన మంచి విజయాన్ని పొందుతారు. సౌకర్యవంతమైన స్థితిలో ఉంటారని చెప్పొచ్చు. వృత్తిలో మంచి విజయాన్ని సాధిస్తారు. భవిష్యత్తుకు సంబంధించిన సరైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునేవారు కూడా వ్యాపారం పట్ల పూర్తి అవగాహన చేసుకున్న తర్వాత మాత్రమే వ్యాపారాన్ని ప్రారంభించటం మంచిది. భాగస్వామి వ్యాపారం చేస్తున్నవారు ఎప్పటికప్పుడు ఆర్థిక లావాదేవీలు చర్చించటం, వ్యాపారాన్ని అభివృద్ధి చేయటం కోసం తగిన ప్రణాళికలను ఉపయోగించటం మంచిది. విదేశాలలో వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారి ఆలోచన విధానం విమర్శగా ఉన్నప్పుడు రహస్య శత్రువులు అధికమవుతారు. ఈ రాశి వారికి తెలియకుండానే వృత్తి వ్యాపారాల్లో రహస్య శత్రువులు ఉంటారు. దీని వలన కొంత ఇబ్బందికి గురవుతారు. మీ పేరు ప్రతిష్టలను కొంతవరకు దిగజార్చటానికి ప్రయత్నిస్తారు. కనుక మీతో నవ్వుతూ మాట్లాడుతున్నా సరే ఎవరు ఎలాంటి వారు అనే విషయాన్ని గ్రహిస్తూ ఉండటం మంచిది. విమర్శ చేయకూడని విషయాలను విమర్శ చేయకుండా ఉండటమే మంచిది. కొన్ని విషయాలు తెలిసినా సరే ఎదుటివారికి చెప్పకుండా ఉండటం ఉత్తమం.
ఈ సమయంలో ఈ రాశివారు పాటించదగిన సూచన ఇది. మీరు పనిచేసే చోట మీ స్థాయి పెరుగుతుంది. గతంలో ఉన్న రుణ సమస్యలన్నీ తీరిపోవటానికి ఈ సమయంలో ఎక్కువగా అవకాశాలు వస్తాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయంలో పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తుల యొక్క విలువ డబుల్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. వీరు వేసుకున్న ప్రణాళికలన్నీ విజయవంతమవుతాయి. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఎప్పటి నుంచో గృహ నిర్మాణం చేయాలి అనుకున్నట్లయితే ఈ సమయంలో గృహ నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. ఇప్పటికే గృహ నిర్మాణం పూర్తయినట్లయితే ఇంటీరియర్ డిజైనింగ్ ప్రాసెస్ మొదలు పెడతారు. ఏదైనా భూమిని కొనుగోలు చేయాలి అనుకుంటున్నట్లయితే ఫ్యూచర్లో వాటి విలువ ఎంతవరకు పెరుగుతుంది అని ఆలోచన చేసి కొనుగోలు చేయటం మంచిది. రిజిస్ట్రేషన్కు సంబంధించిన పత్రాలను ఒకటికి రెండు సార్లు చెక్ చేయాలి. లేదంటే ఆర్థికంగా నష్టాన్ని ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన మొండి బకాయిలు ఏవైనా ఉంటే శీఘ్రంగా ఈ రాశి వారికి వచ్చి తీరుతాయి. ఉద్యోగస్తులు చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. మహిళలకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. షేర్ మార్కెట్లో పెట్టే పెట్టుబడుల వలన మంచి లాభాలను పొందుతారు. అనేక రకమైన శుభ ఫలితాలను పొందుతారు. మిత్రబలం పెరుగుతుంది. సోదర సహకారం పొందుతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా డెవలప్ అవుతాయి. ఎదుటి వారికి అర్థమయ్యే విధంగా విషయాన్ని చెప్పగలుగుతారు. చేయాలనుకున్న పని సక్రమంగా పూర్తవుతుంది. గ్రాఫిక్స్ డిజైనర్స్గా మీడియా రంగంలో బాగా రాణిస్తారు. ప్రేమికులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి కారణం లేకుండానే కొన్ని సందర్భాలలో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం వలన కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎప్పటినుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో చేసే వివాహ ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. వైవాహిక జీవితంలో ప్రేమ మాధుర్యం పెరుగుతాయి. అదేవిధంగా దంపతులు విహారయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఏమైనా చిన్నపాటి సమస్యలు ఉన్నట్లయితే అటువంటివన్నీ పూర్తిగా తొలగిపోతాయని చెప్పొచ్చు. వైవాహిక జీవితంలో ప్రేమ ఆకర్షణ ఎక్కువగా ఉండటం వలన ఎటువంటి విభేదాలు లేకుండా సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. రాజకీయ నాయకులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. క్రియేటివిటీ రంగంలో ఉన్నవారు, సినిమా రంగంలో ఉన్నవారు, మెడికల్ రంగంలో ఉన్నవారు కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. రీసెర్చ్ చేసేవారు ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఎప్పటి నుంచో ముఖ్యమైన పనులను మొదలు పెట్టాలి అనుకుంటున్నట్లయితే ఈ సమయంలో మొదలు పెట్టడం వలన మంచి ఫలితాలను పొందుతారు. అనుకున్న లక్ష్యాలను సాధించే దిశగా పయనిస్తారు. సంతానం చదువుపై శ్రద్ధ, ఏకాగ్రతను ఉంచటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. సంతాన విషయంలో విశేషమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా మీ సంతానం ఎటువంటి విద్యా కోర్సుల్లో చదవాలి అనుకుంటున్నారో అటువంటి విద్యా కోర్సుల్లో జాయిన్ చేస్తారు. మంచి కళాశాలలో ప్రవేశం పొందుతారు. మీ సంతానం అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. మీ సంతాన విషయంలో మీరు సంతోషంగా ఉంటారు. సమాజంలో మీ సంతానం వల్ల మంచి పేరును పొందుతారు.
ఫ్యాన్సీ షాప్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, బ్యూటీ పార్లర్, చేతి వృత్తుల పనుల వారికి, సుగంధ ద్రవ్యాల వ్యాపారస్తులకు, హోల్సేల్ వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. విశేషమైన ఆర్థిక లాభాలను గడిస్తారు. ఈ సమయంలో వీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు పబ్లిక్ సర్వీసెస్ను ఉపయోగించుకోవటం మంచిదే. రాత్రి సమయంలో ప్రయాణం చేయటం, అనారోగ్యంగా ఉన్నప్పుడు దూర ప్రయాణాలు చేయటం మంచిది కాదు అనే విషయాన్ని ఈ రాశివారు గుర్తుంచుకోవాలి. ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు విఘ్నేశ్వరుణ్ణి మనసులో తలుచుకుని బయటకు వెళ్లటం వలన ఎటువంటి ప్రమాదం లేకుండా అనుకున్న పనులను దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఇంటికి చేరుతారు. నూతనంగా పరిచయమైన వ్యక్తులకు, స్నేహితులకు మధ్యవర్తిత్వం వహించి డబ్బులు అప్పుగా ఇప్పించటం వంటివి చేయకుండా ఉండటమే మంచిది. లేదంటే ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటారు. కొన్ని సందర్భాలలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ రాశివారు ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. గణపతిని ఆరాధించటం వలన ప్రారంభించిన పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగుతాయి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ విఘ్నేశ్వరుని ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవటం వలన అనుకూలమైన ఫలితాలను పొందుతారు. సూర్య భగవానుడి ఆరాధన చేయటం వలన వీరి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం ప్రదోష కాలంలో కనకధార స్తోత్రం చదువుకోవటం వలన అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఓం కమలవాసిన్యే నమః అనే నామాన్ని నిత్యం జపించుకోవటం వలన ధనాదాయం పెరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వలన ఈ రాశి వారి జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి సహస్రనామాలను చదవటం కానీ వినటం కానీ చేయటం వలన ఈ రాశివారు శీఘ్రంగా శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన ఫలితాలుగా మార్చుకోవటం కోసం మీరు పాటించవలసిన పరిహారాలను చూసుకున్నట్లయితే శనివారం రోజు నువ్వులను దానంగా ఇవ్వాలి. ప్రతిరోజు శుక్రగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని చదువుకోవటం వలన శుక్రగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్లి పరమశివునికి గోక్షీరం అంటే ఆవు పాలతో అభిషేకం చేయించటం వలన మంచి ఫలితాలను పొందుతారు. శ్వేతార్క గణపతికి సుమంగళి పసుపు హరిచందనంతో రోజు పూజ జరపటం వలన వాస్తు దోషాలు నశిస్తాయి. శివస్వరూపమైన ఆవుకి పశుగ్రాసం వంటివి తినిపించటం మంచిది. గో సంరక్షణ ద్వారా ఈ రాశివారు మరింత జ్ఞానాన్ని పొందుతారు. శనివారం రోజు పేదలకు లేదా అనాథాశ్రమాలలో అన్నదానం చేయటం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. సో చూశారు కదండి, రేపటి నుంచి వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఏ సమస్య నుంచి బయటపడతారు, ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.